ఈరోజు ఒక మంచి పొదుపైన టిప్పు చెప్పబోతున్నానండి. అంటే మన వాళ్ళందరికీ కూడా రోజు పప్పు తినే అలవాటు ఉంటుంది. చాలామంది పూర్వకాలం పప్పు రోజు వండుకుంటే అజీర్తం అని చెప్పి ఇలా పొళ్ళు, దీనికి కావాల్సినవి ఒక పది ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక హాఫ్ కప్ శనగపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, ఒక హండ్రెడ్ కొంచెం రెండు స్పూన్స్ ఏమో మిరియాలు, రెండు స్పూన్స్ ఏమో జీలకర్ర, పావు కిలో కందిపప్పు తీసుకున్నాను. దీన్ని దోరగా వేయించాలి, విడివిడిగా వేయించుకోవాలి. మిక్సీ జాగ్రత్తగా ఉండాలంటే కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఎక్కువ వేసి మిక్సీని పాడు చేస్తే మళ్ళీ మనకి మిక్సీ ప్రాబ్లం వస్తుంది. అందుకని కొంచెం కొంచెం వేయించాలి. కొంచెం కొంచెం పొడి వేసి ఒకసారి ఇలాగా అందులో ఒక రెండు అంటే రెండు ఎండుమిరపకాయలు మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా కొన్ని మిరి మిరియాలు జీలకర్ర కూడా ఇలా వేసేసి ఇలాగ ఒక గిన్నె తీసుకుని దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా మొత్తం పొడంతా ఆడేయాలి ఇలాగా, అంటే మెత్తగానే ఆడాలి, మళ్ళీ జల్లెడ కూడా పట్టాలి. వేసుకుని ఈ ఆడిన పిండి ఉంది కదా, దీన్ని కొంచెం కొంచెం ఇట్లాగా జల్లించుకోవాలి. ఎందుకంటే కందిపొడి త్వరగాను దాని ఇదవ్వదు, అందుకని అనమాట. ఇలా జల్లించేసుకోవాలి శుభ్రంగా.
ఇవి జల్లించేసాక ఇవి కొంచెం ఉంటాయి, వీటిని ఇంకా మిక్సీ చేయకండి, ఎందుకంటే మిక్సీ పాడవుతుంది తప్పితే ఇవి ఇంకా నలగవన్నమాట.
రెడీ అయిపోయింది.
వీటిని మనము వేరేలాగా ఉపయోగించవచ్చు, అది నేను చెప్తాను ఈ వీడియోలో చివరిని. మనం వెల్లుల్లిపాయలు పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయలు కూడా ఇలా మిక్స్ చేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఆఖరి దాంట్లో ఇలా కలిపేయాలన్నమాట. చాలామంది వెల్లుల్లిపాయలు పచ్చివి ఇందులో కలుపుకుని తింటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ స్పీడ్ యుగంలో వాళ్ళెవరూ ఒలుచుకోలేకపోతున్నారు, తినలేకపోతున్నారు. సో ఇలాగా పచ్చి వెల్లుల్లిపాయలు తినడం చాలా మంచిది. పర్టికులర్లీ కందిపప్పులో వాటిలో అయితే అరుగుతుందనమాట. వెల్లుల్లిపాయలు కలిస్తే త్వరగాను బాగా అరుగుతుంది, ఫుడ్ బాగుంటుంది, డైజెషన్ బాగుంటుంది. సో ఇది అన్నవాదరంలో మెయిన్ అనమాట. ఇందులో ఉప్పు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి నాలుగు మూడు రకాల పప్పులు ఉన్నాయి కాబట్టి ఇంత ఇంత అన్నంలోకి ఇంత అన్నం తింటే, ఇంత స్పూను కలుపుకుంటే ఒక కనీసం ఒక ఒక అన్నం తినేలో ఫోర్త్ భాగం సరిపోతుంది. అంటే అన్నం తినే వాళ్ళని బట్టి వాళ్ళు వేసుకోవాలన్నమాట. చక్కని నూనె, నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె లేదా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలోని ఇది తింటే నేను గుర్తొస్తాను మీకు, మీ మమ్మీలు కూడా గుర్తొస్తారండోయ్. నేనైతే దీంట్లో పెడతాను వన్ డే అంతా అలాగా ఉండేటట్టుగా ఇందులో నుంచుకునే కలుపుకుంటాం మనము. సాధారణంగా గాజు సీసాలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ మారదండి. వేరే ప్లాస్టిక్ వాటిలో అయితే టేస్ట్ మారిపోతుంది, గాజు సీసాలో అయితే టేస్ట్ మారదు అంటారు. సో ఆ విధంగా నేను గాజు సీసాలోనే పెడతాను అనమాట.
ఆ గండ్రగా ఉన్నవి మనం దాచుకుని పప్పు పులుసులో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి.
రెడీ అయిపోయింది.